రాబోయే 3 రోజుల్లో హైదరాబాద్ మహానగరంలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ప్రకటించడంతో జీహెచ్ఎంసీ, హైడ్రా, పోలీస్, రెవెన్యూ అధికారులు అప్రమత్తమయ్యారు. అన్ని శాఖలతో హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ నిరంతరం సమీక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని అధికారులను ఆదేశిస్తున్నారు. వర్షాల నేపథ్యంలో హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్తో మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ముఖాముఖి.
హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఉన్నారు మనతో పాటు. సరే, ఈ వర్షాల మీద మీరు ఇప్పటివరకే రివ్యూ చేశారు, ఏ ఏ శాఖలతో రివ్యూ చేశారు, ఎట్లా ఉంది?
Hyderabad metro water works, HYDRAA, collector, revenue, CP and municipal కమిషనర్లు అందరితోటి సమన్వయం చేసుకుంటా ఉన్నాం. అతి భారీ వర్షాల సూచిక ఇచ్చిన తర్వాత అధికారులందరూ ఫీల్డ్ మీద ఉన్నారు. రెస్క్యూ టీమ్స్ ఉన్నాయి. ఎక్కడ ఇబ్బంది లేకుండా ఏదైనా ఎక్కడైనా రిస్క్ అనిపిస్తే వెంటనే అధికారులకు కంట్రోల్ రూమ్కి అప్రోచ్ కండి. Definitely government ready to rescue. కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం తప్పకుండా ఇటువంటి వరదలు వచ్చే సందర్భంలో కొంత ప్రజల సహకారం కూడా అవసరం. అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది. ప్రకృతి క్లౌడ్ బర్స్ట్ అవుతూ ఉంది ఒక్కొక్కసారి. ఒక 2 కిలోమీటర్ల దూరంలో పెద్ద వర్షం, 2 కిలోమీటర్ల అవతల వర్షం ఉండలేదు. ఇటువంటి దాంట్లో వల్ల కొంత అంటే ఒక 10 గంటలు పడాల్సిన వర్షం ఒకటే గంటలు పడుతూ ఉంది. వాటన్నింటిని ఓవర్కమ్ కావాలంటే కొంత ప్రజల సహకారం కావాలి. ప్రజలు సహకరించండి. ప్రభుత్వం any time 24/7 all departments are alert.
ముఖ్యంగా వాటర్ లాగింగ్ ప్రదేశాలలో ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
ఇప్పుడు రాజ్భవన్ దగ్గర లేకపోతే ఈనాడు ఆఫీస్ ఇటువంటి అన్ని పరిష్కారం చేస్తూ ఉన్నాం. ఇంకా చేయాల్సింది 141 ఉన్నాయి. వాటిని వరుస వారీగా వాటన్ని రివ్యూ చేస్తూ ఉన్నాం.
ఓకే, ఈ వర్షాల కారణంగా హైడ్రా కావచ్చు, జిహెచ్ఎంసీ కమిషనర్ కావచ్చు, లేదంటే ఈ రోడ్లు భవనాల శాఖ వాళ్ళతో ఎట్లాంటి సమన్వయం చేస్తారు?
అందరూ కూడా కోఆర్డినేషన్లు ఉన్నారు. వైర్లెస్ సెట్లు ఉన్నాయి, రెస్క్యూ టీమ్స్ ఉన్నాయి. ఎప్పటికప్పుడు కమ్యూనికేషన్ సిస్టమ్ను వాడుకుంటా ఉన్నాం. ఎక్కడ సమస్య వస్తే అందరూ కలిసి యాక్షన్ టీమ్గా పోతా ఉన్నారు. రెవెన్యూ కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, హైడ్రా కావచ్చు, మెట్రో వాటర్ వర్క్స్ కావచ్చు, హెచ్ఎండిఏ కావచ్చు, పోలీస్ కావచ్చు, ట్రాఫిక్ పోలీస్ కావచ్చు. There is no issue. Coordination is very good among the district officer. They are all in alert పొజిషన్లో ఉన్నారు. క్షేత్రస్థాయిలో కూడా సిబ్బంది ఎక్కడికక్కడ ఉన్నారు. ఎక్కడైనా ఏదైనా సడన్గా చెట్టు పడ్డది, సమాచారం తెలవాల్సిన అవసరం ఉంది. అటువంటి ఏమైనా ఉంటే వెంటనే దగ్గరున్న అధికారులు చెప్పారు. 30 డివిజన్స్ ఉన్నాయి ఇక్కడ, 30 ఆఫీసర్లు ఉన్నాయి, లేకపోతే 6 జెర్సీలు ఉన్నారు, 7 డీసీపీలు ఉన్నారు, 15-20 మంది ఏసీపీలు. రకరకాలు వాడుకోవడానికి వాళ్ళు ఎవరికి చెప్పకుండా ప్రమాదం జరిగిందని కూర్చుంటే సరిపోదు. ప్రజల సహకారం కావాలని కోరుతా ఉన్నా. ప్రమాదం అనేది చెప్పిరాదు. వచ్చినప్పుడు దాన్ని అరికట్టడానికి, నివారించడానికి చర్యలు తీసుకోవడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
Okay, thank you. ఇది మొత్తానికైతే వర్షాల కారణంగా ఎప్పటికప్పుడు సమీక్షలు చేస్తున్నామని, ముఖ్యంగా హైడ్రా కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, హెచ్ఎండిఏ కావచ్చు, ఇట్లా అన్ని శాఖల సమన్వయంతో పోలీసు, రెవెన్యూ అన్ని అధికారుల సమన్వయంతో ముందుకెళ్తున్నామని, ఎక్కడ కూడా వర్షాల కారణంగా ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూస్తున్నామని ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ అంటున్నారు. కెమెరామెన్ పురుషోత్తంతో శ్రీనివాస్, ETV news, Hyderabad.